ఫ్రెండ్స్, ఈరోజు మనము హెయిర్కి మనకి బ్లాక్ అవ్వడానికి డైలు అవి వేస్తాం కదా, అవన్నీ సైడ్ ఎఫెక్ట్లు ఉంటున్నాయి. అవేమి రాకుండా న్యాచురల్గా మనం ఒక డై ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సినవి aloe vera aloe vera gel కావాలి. నెక్స్ట్ మందార ఆకులు, మందార పువ్వులు, సబ్జా గింజలు, అవిసె గింజలు జెల్లు, నెక్స్ట్ చియా సీడ్స్, కలోంజీ సీడ్స్, మెంతులు, నల్ల నువ్వులు, ఇవన్నీ కావాలి మనకి. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకొని ఇప్పుడు అన్నీ చెప్పాం కదా, ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ మెంతులు వేయాలండి. మెంతులు బ్లాక్ అయ్యే వరకు మనం వేయించుకోవాలి. ఆ జ్యోతి వేగాయి అవి.
స్లో వేగుతున్నాయి, గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి.
ఓకే
ఇంకా ఇవి కాస్త బ్లాక్ వచ్చే వరకు వే వేయించుకుంటే సరిపోద్ది.
ఓకే, స్మెల్ బాగా వస్తున్నాయిగా.
మరి మెంతులు కదా, వేయించుతూ ఉంటే చక్కగా వస్తుంది అనమాట.
ఓకే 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 ఓకే, హై పెట్టావా ఫ్లేము? ఓకే,
చూసావా మని ఎంత మంచిగా స్మెల్ వస్తుందో.
వేగాయా జ్యోతి?
వేగాయి, బ్లాక్గా వచ్చేసాయి. ఇంకా కొంచెం ఇంకా కొంచెం సేపు ఉంచుదాం.
ఓకే,
మెంతులు ఇలా నల్లగా అవ్వాలి.
బాగా బ్లాక్ అయిపోయాయిగా.
సో ఇవి తీసి పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాం.
ఇప్పుడు మనము మెంతులు ఒకటి బాగా బ్లాక్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మిగతాయి ఉన్నాయి కదా, ఇవన్నీ కలోంజీ సీడ్స్, ఈ చియా సీడ్స్ అన్నీ వేసేసుకొని అన్నీ కలిపి ఒకటేసారి వేయించేసుకోవచ్చు అండి. ఇవి మరీ అంత బ్లాక్ రానవసరం లేదు, ఆల్రెడీ బ్లాక్గానే ఉంటాయి కాబట్టి. ఇవి కొంచెం మనకి చిటపటలు ఆడే వరకు వేయించుకుంటే చాలండి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి బ్లాకే ఉంటాయి కాబట్టి కొంచెం సౌండ్ వస్తుంది చూడండి. ఇప్పుడు రోస్ట్ అయిపోయాయి ఇవి లైట్గా, అంతే ఒక టూ మినిట్స్ ఇంకా తీసేసి మనం పౌడర్ చేసుకుందాం. చిటపడతాయి, మీద పడతాయండి. కొంచెం ఏమన్నా మనం క్లోజ్ చేసుకోవాలి లిడ్ కొంచెం.
ఫస్ట్ కట్ చేసిన అలోవెరాని మనం జార్లో వేసుకొని మిక్సీ చేసుకుందాం.
లిక్విడ్ అయిపోయింది చూసారా, జెల్ అంతా ఇలా వచ్చేసింది అలోవెరాది. దీని ఇప్పుడు అలోవెరా ఇవి క్యూబ్స్ లా కట్ చేసుకున్నాం కదండి, దీంట్లో వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో జెల్ అంతా మనం ఇట్లా మిక్సీ పట్టంగానే ఇట్లా వచ్చేస్తుంది, జెల్ లాగా వచ్చేస్తుంది. అసలు వాటర్ ఎక్కడ వన్ డ్రాప్ కూడా మనం యూజ్ చేయొద్దు.
కొంచెం ఇది పట్టుకుంటే అలోవీరా కదా, కొంచెం మండినట్టు అనిపిస్తుంది.
అవునా? ఓకే ఓకే.
చూడు ఒకసారి పెట్టు, నువ్వు చేయి పట్టు. కానీ ఏం కాదు, మంచిదే. అట్లానే ఏం దురద అట్లా ఏమయ్యదు.
అలోవెరా అసలు స్కిన్కి చాలా మంచిది కదా. జ్యోతి, కొంచెం అలోవెరా జెల్ మిక్సీలో ఉంచమన్నావు ఎందుకు?
అవును, ఎందుకంటే ఇది మందార ఆకు ఇమీడియట్ గా మెత్తగా మెత్తగా అవ్వదు.
Grind. Okay okay.
So అందుకనేసి అలోవెరా జెల్ ఉంటే కొంచెం వాటరీగా ఉంది కదా, అది జ్యూసీగా ఉంది కదా, ఇది కూడా వేస్తే తొందరగా మిక్స్ అయ్యి మెదుగుతుంది అనమాట.
What? Okay okay. మెదగడానికి. ఓకే ఓకే. వా ఇది జ్యోతి, ఏంటి ఉల్లిపాయలు తీసుకొచ్చావు?
ఇది హెయిర్ గ్రోత్ కి బాగా ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే
అందుకనేసి కొన్ని యాడ్ చేస్తున్నాను నేను.
ఓకే ఓకే ఓకే. కొంచెం ఇప్పుడు మనము మందారాకులు ఇలా గ్రైండ్ అయినాయండి. ఇప్పుడు పువ్వులు వేసుకోవాలి దీంట్లో. పువ్వులు వేయవా జ్యోతి?
ఓకే, పూలు వేస్తున్నాను.
వేసే వేసే ఉన్నాయి మొత్తం వేసే.
దీనివల్ల హెయిర్ కూడా షైన్ అవుతుంది బాగా.
మందార పువ్వుల వలన?
మందార పువ్వు వల్ల షైన్ వస్తుంది బాగా.
ఓకే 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 ఓకే. ఇలా ఇలా తీసేద్దామా?
పర్లేదు, అలాగే కూడా వేసేయచ్చు, నో ప్రాబ్లం.
వేసేయచ్చా? ఓకే, వేసేసాయి. ఏ ఫ్లవర్స్ ఉన్నా, గులాబీలు, మందారాలు, ఏ ఫ్లవర్స్ ఉన్నా వేసేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, కానీ మందార అయితే ఇంకా బాగుంటుంది.
ఓ బాగుంటుంది. ఈ ఇవి ఇలా ఈ రెక్కవి ఇవా?
రెక్కవి ముద్ద మందారం రెడ్ కలర్వి అలా వేసుకోవచ్చు.
ఓకే
కానీ మందార కాబట్టి ఏదైనా వేసేసుకుంటున్నాను అలా.
ఓకే ఓకే. ఇది మిక్స్ అయిపోయింది, ఇది అయిపోయిందండి, గ్రైండ్ అయిపోయింది మెత్తగా. ఇలా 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 మెత్తగా అయిపోయింది.
ఇంతకుముందు ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటిని పొడి చేసుకొని యాడ్ చేసుకున్నాను.
ఇట్లా మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలా ఆయిల్ అంతా రిలీజ్ అయింది చూడండి, నువ్వులు వాటిలన్నిటిలోంచి. పొడి చేసుకున్నాం కదండి, దాంట్లో కొంచెం అలోవెరా జెల్ వేసుకోవాలి. వేసుకొని ఇందా ఇది కూడా వేద్దాం. ఈ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఉంది కదా, ఇది అవిసె గింజల అది ఫస్ట్ మనం బాయిల్ చేసుకొని జెల్ రెడీగా పెట్టుకున్నాము, అది మొత్తం వేసుకోవాలి. ఇట్లా అన్నీ వేసుకున్నాక ఇట్లా ఒకసారి స్పూన్తో ఇలా కలుపుకొని కింద మనం పొడి ఇందాక ముద్దలు ముద్దలు వస్తుంది కదా, మొత్తం అయినాక ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టు వేసుకున్నాక చూసారా, ఇగో బ్లాక్ వచ్చింది. ఇప్పుడు వరకు గ్రీన్లో ఉంది, ఇప్పుడు న్యాచురల్గా చూసారా బ్లాక్ వచ్చేసింది. ఇప్పుడు అన్నీ వేసి కలిపేసుకున్నామండి. కలిపేసుకున్నాక ఇట్లా ఒక గాజు సీసాలో మనము స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా స్టోర్ చేసుకుంటే ఒక టెన్ డేస్ వరకు, టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇది మనం హెయిర్ కూడా పెట్టి చూపిస్తానండి మీకు. స్టార్ట్ చేస్తాం. ఇలా అప్లై చేసుకోండి. పాయ పాయ తీసుకుంటూ నీట్గా మెల్లగా ఒక లేయర్ లేయర్ అట్లా తీసుకుంటూ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక వన్ అవర్ వన్ అవర్ ఉంచేసుకొని హెయిర్ వాష్ చేయాలి. షాంపూ చేయకూడదు, ఫస్ట్ చేయకూడదు, నెక్స్ట్ డే రోజు షాంపూ చేసుకోవాలి. అది సైపాయి తీసుకుంటూ ఇలా అప్లై చేసుకోవాలండి. హెయిర్ అంతా మంచి రూట్స్ వరకు వెళ్ళాలి. మనం పెట్టుకునేటప్పుడు ఇట్లా రూట్స్ ఉంటాయి కదా, ఒక్క నిమిషం ఇట్లా ఇట్లా మనకి ఇట్లా ఈ స్కాల్ప్ కనిపిస్తుంది కదా, ఇట్లా స్కాల్ప్కి వరకు పెట్టుకోవాలి. ఇది ఒక్క రోజులో ఓవర్ నైట్లో రిజల్ట్ రావాలంటే రాదండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి. Alternate days one day by day పెట్టుకోవాలి. ఇలా ఎంత ఒక వన్ మంత్ టూ మంత్స్ అలా పెట్టుకున్నాక నెక్స్ట్ వీక్ ఒకసారి పెట్టుకుంటే చాలు. అలా అయితే మీకు రిజల్ట్ బాగా కనిపిస్తుంది. వన్ డే పెట్టేసుకుని మాకు అవ్వలేదు అంటే అట్లా అవ్వదు. మేము ఆల్రెడీ చేసుకున్నారు, ఇప్పుడు మనం ఇట్లా స్టార్ట్ చేసాము. మన ఫైనల్గా మాకు అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు రిజల్ట్ కూడా చూపిస్తాం. ఇది ప్రాసెస్ మీకు కూడా నచ్చితేనండి, మీరు కూడా అంతా ప్రిపేర్ చేసుకుని మీరు కూడా యూజ్ చేసి మీరు కూడా చక్కగా హెయిర్కి పెట్టుకొని మీకు రిజల్ట్ కూడా ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో చెప్పండి. మా ఛానల్ వచ్చేసి జీవిక హోమ్ మేడ్ ఫుడ్ అండి. దీంట్లో మీరు ఏది వచ్చినా మీకు వచ్చిందా, ఎట్లా చేసుకున్నారు ఏంటి ఏదైనా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఛానల్ Subscribe చేసుకోండి తప్పకుండా, లైక్ చేయండి, షేర్ చేయండి.